హలో ఆల్, నమస్తే. ఎలా ఉన్నారు? Nagasree Diaries followers and subscribers అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో మేము కూడా సూపర్గా ఉన్నామండి because of your encouragement and love. So me encouragement and లవ్తో ఇప్పటి వరకు నైన్ బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పైన అండ్ అలానే nagasree diaries YouTube channel పైన కూడా. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లాంటి షాప్స్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు నాగశ్రీ డైరీస్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఈరోజు వీడియోలో అయితే మన శతమానం సిల్క్స్ నుంచి ఇలాంటి హ్యాండ్లూమ్ సీకో గద్వాల్ శారీస్ అండి. మీ అందరూ ఎప్పుడు వస్తుంది ఇలాంటి కలెక్షన్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఈ వీడియోలో అయితే కంప్లీట్గా హ్యాండ్లూమ్ కలెక్షన్ చూపించబోతున్నాను. అది కూడా బడ్జెట్ ప్రైస్లో వచ్చే హ్యాండ్లూమ్ కలెక్షన్. అసలు వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, సూపర్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు మనకి డిసెంబర్ మిడ్ వరకు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఉన్న వాళ్ళకైతే ఇదొక మంచి వీడియో అని చెప్పొచ్చు. అలానే కమింగ్ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి కూడా మనం ఇలా మంచి ట్రెడిషనల్ శారీస్ ప్రిఫర్ చేస్తాం కదా, దానికి కూడా బాగా ఉపయోగపడతాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి, అలానే మీ సపోర్ట్ ఇలానే ఉంటూ ఉండాలి. నేను ఏదైతే నా పైన వేసుకున్నానో ఫస్ట్ శారీ కలరే సూపర్గా ఉందండి. మంచి కల్నేత షేడ్లో వచ్చింది ఇదైతే. సో మనకి ఎలా అంటే ఆరెంజ్ బ్లూ కలర్ మిక్స్ అయితే వస్తుంది కదా, అలా వచ్చింది. చాలా బాగుందండి. మిడిల్లో వచ్చేసరికి చెక్స్ వచ్చింది, బోత్ సైడ్స్ మనకి గద్వాల్ బార్డర్స్ పింక్ కలర్తో వచ్చింది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో గద్వాల్ శారీస్ అండి. శారీ లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ మనకి ఈ చీరలో బ్లౌజెస్ అనేవి ఉండవు. మీరు ఏదైనా టూ బై టూ పీస్ అయినా కుట్టించుకోవచ్చు. లేదు అనుకుంటే కొంతమంది పట్టు కూడా ప్రిఫర్ చేస్తారు. మనకి హాఫ్ పట్టు అలా ఉంటే చూడండి, అలాగైనా ప్రిఫర్ చేస్తారు, మీరు అలాగైనా వెళ్ళొచ్చు. సో ఇవైతే ఇప్పుడు ఏజ్ లిమిట్ అనేది ఏమి ఉండలేదండి, అందరూ కూడా కట్టేస్తున్నారు. కొంచెం చిన్న చిన్న ఏజ్ వాళ్ళైతే బ్లౌజ్ ప్యాటర్న్స్ కొంచెం డిఫరెంట్గా కుట్టించుకుని కట్టేస్తున్నారు. సో అలానే పెద్దవాళ్ళైతే తెలుసు కదా, వాళ్ళకి ఏదైనా అకేషన్ ఉంటే మెయిన్గా మైండ్లో కదిలే ఒక మంచి కలెక్షన్ గద్వాల్ శారీస్. సీకో గద్వాల్ శారీస్ మన దగ్గర దొరికేంత కలర్ కాంబినేషన్స్ మీకు బయట ఎక్కడా దొరకవండి. మెయిన్గా పెద్దవాళ్ళు అనే వాళ్ళకి హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకుంటే శతమానం సిల్క్స్కి అటు ఇటు ఇటు చూడకుండా వచ్చేస్తారు. అంటే not only Seeko Gadwal Seeko Gadwal అండి, మన దగ్గర ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు హ్యాండ్లూమ్ కాటన్ శారీస్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. అంటే మనకి మధురై కాటన్స్ కావచ్చు అండ్ బొబ్బిలి కాటన్ కావచ్చు, గద్వాల్స్లో మనకి seven ninety nine eight ninety nine రూపీస్లో కూడా పెట్టుబడికి చాలా కలెక్షన్ ఉంటుంది. అలానే three thousand three thousand five హండ్రెడ్లో కూడా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి కాటన్ గద్వాల్స్ విత్ కుట్టు బార్డర్స్ ఉంటాయండి. ఇలా జామ్దాని శారీస్ కానీ, కలంకారీస్లో కాటన్స్, కోటాసు అండ్ చందేరీస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. సో తెలుసు కదా, వాటితో పాటు ఈ సీకో గద్వాల్స్ కూడా ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. అసలు ఆల్మోస్ట్ ఒక్కొక్క బ్రాంచ్లో ఈ సీకో గద్వాల్ శారీసే హండ్రెడ్ శారీస్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి మీకు.
సో ఫస్ట్ శారీ ఇది కదా, దీని ప్రైస్ వచ్చేసరికి nine thousand thirty five percent ఆఫర్లో ఉందండి. మనకి డిస్కౌంట్ పోను ఫైవ్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇది బ్లూ కలర్, కాంట్రాస్ట్గా మెజంతా పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయండి. బార్డర్స్ చూసారు ఎంత హైలైట్ కనిపిస్తున్నాయో. ఈ శారీస్ అన్నిటికి కూడా బోత్ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు కొన్నిట్లకి చాలా రిచ్గా వస్తాయి, కొన్ని ఇలా సింపుల్గా స్ట్రైప్స్ ప్యాటర్న్లో ఇస్తారు. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, five thousand eight fifty rupees. Market price మీకు నైన్ థౌసండ్ తక్కువ ఉండదు. మన సొంత మగ్గాల నుంచి వచ్చే Sico Gadwal sarees five thousand eight fifty rupees మాత్రమే పడుతుంది మనకి. ఇది yellowish orange tone, both sides borders వచ్చేసరికి మెరూన్ కలర్, ఆ చెర్రీ రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. ఇది కూడా కలనేత షేడ్ అండి, గ్రే కలర్తో వచ్చింది. బార్డర్స్ బ్లూ అండ్ గ్రీన్ కలర్తో వచ్చింది. పళ్ళు చూడండి చాలా రిచ్గా వచ్చింది. సో ఇది కూడా మనకి nine thousand thirty five percent offer, five thousand eight ఫిఫ్టీకి అవైలబుల్గా ఉంది. ఇదైతే స్మాల్ బార్డర్స్ అండి, అంత బార్డర్స్ కూడా వద్దు మాకు, ఇంకా సింపుల్గా కావాలనే వాళ్ళకి దీనికి వెళ్ళిపోవచ్చు. కలర్ కూడా బాటిల్ గ్రీన్ కలర్కి both sides magenta pink colour borders వచ్చాయి. ఇది four thousand four hundred twenty percent డిస్కౌంట్లో వస్తుంది. ఇదైతే తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్, ఎందుకంటే బార్డర్స్ మనకి బార్డర్స్లో మనకు అంత జరీ యాడ్ అవ్వలేదు కదా, సో అందుకే అంత తక్కువకి వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పికాక్ బ్లూకి పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు కూడా చాలా హైలైట్గా వచ్చింది. Green, mehndi green with purple. ప్రీవియస్గా చూపించిన శారీలోనే ఇది ఒక చిన్న బార్డర్ శారీ అండి. సో శారీ ప్రైస్ చెప్పాం కదా, ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ హండ్రెడ్ది ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుందని. Next colour mehndi green with magenta pink. So ఇవి వచ్చేసరికి చెక్స్, మనకి చిన్న బార్డర్స్, ఈ రెండు చూపించాం. సో ఇప్పుడు మా పాప ఇప్పుడు అలర్ట్ అయింది. Four thousand four hundred twenty percent offer ఎంత అని నేను చూస్తున్నాను, క్యాలిక్యులేటర్లో చూపిస్తుందేమోనని. ఇది ఈ చిన్న border three thousand five twenty rupees అంటండి. నెక్స్ట్ బుటీస్ చూద్దామండి, సీకో గద్వాల్స్లో బుటీస్. సో ఇవైతే ఇంకా రిచ్గా కనిపిస్తాయి, అసలు ఎంత బాగుందో. ఫస్ట్ శారీనే భలే ఉందండి. మిడిల్లో వచ్చేసరికి మామిడి చిగురు రంగు అంటారు కదా, ఆ colour, both sides maroon colour borders వచ్చాయి. మిడిల్లో వచ్చేసరికి ఒక చిన్న మామిడి పిందు, ఒక డ్రాప్ బుటీ, భలే ఉంది కదా. బార్డర్స్ కూడా చాలా అందంగా ఉంది, పళ్ళు కూడా సూపర్ హైలైట్గా వచ్చిందండి. I think నాకు తెలిసి వీటిలో బ్లౌజ్ వస్తుంది అనుకుంటున్నాను, చెప్పలేం ఇది బ్లౌజ్ వస్తా రాదో అయితే నేను చెప్పలేను, ఎందుకంటే శారీ అంతా వన్స్ ఓపెన్ చేసామా మళ్ళీ ఈ ఫోల్డింగ్ కథం రాదు. సో అందుకనే ఈ సగమే ఓపెన్ చేసి మీకు ఇలా చూపిస్తున్నాము. మీరు మా స్టోర్కి వచ్చిన శారీ అంతా ఫైనల్ అయిపోయిన తర్వాత శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తారు. సో వీటిలో బ్లౌజ్ వస్తాయని నమ్మకం మాత్రం పెట్టుకోవద్దు, ఉంటుందేమో అని నేను డౌట్గా చెప్తున్నా, ఓకేనా. Sari price seven thousand nine hundred, దీని మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుందండి. సిక్స్ థౌసండ్ త్రీ ట్వంటీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అదరహో కలర్ కాంబినేషన్.
ఇది మెంతి ఎల్లోకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ అండి. అసలు పెద్దవాళ్ళకి ఇలాంటి చీర కడితే అసలు ఇంకేమన్నా, అసలు మెడలో అంత ఎక్కువ జ్యువెలరీ కూడా వేసుకోక్కర్లేదండి, అంత హైలైట్ కనిపిస్తుంది శారీ. చూడండి, ఆలివ్ గ్రీన్ కాంట్రాస్ట్గా ఆనియన్ పింక్ కలర్ బార్డర్స్ వచ్చే రిచ్ పళ్ళు. సో ఇదైతే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉందండి. మీరు బుక్ చేసుకున్నప్పుడు ప్రైస్ అడగండి, కానీ మరీ పదివేలు దాటేసి అలాగేం కాదు. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, సిక్స్ థౌజండ్, సెవెన్ థౌజండ్, కొన్ని అయితే ఫైవ్ థౌజండ్ ఇలా ఉన్నాయి. ఇదంతమ్మా, ఇదిగోండి ప్రైస్ చెప్పండి. Ten thousand thirty five percent offer, six thousand five హండ్రెడ్కి. నాకు మ్యాథ్స్ వచ్చు, నువ్వేం చెప్పక్కర్లే, తీసుకో. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. అలాగా ఒక ఐదు వందలు రెండు వందలు అటు ఇట్లా ఉంటాయి. సో దీని గురించి మళ్ళీ వాట్సాప్లో పెద్ద పెద్ద డిస్కషన్స్ పెట్టొద్దు, ఫ్లోలో ఏదో వెళ్ళిపోతూ ఉంటామండి ఒక్కోసారి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి green with blue colour. Blue కూడా డార్క్ బ్లూ అండి. ఎడ్జెస్లో కోర్ బార్డర్ వచ్చేసరికి మెరూన్ కలర్తో వచ్చింది, చాలా బాగుంది. ఇది చూడండి. నెక్స్ట్ రాయల్ బ్లూ కలర్తో వచ్చిన మంచి రాయల్ లుక్లో కనిపించే శారీ అండి. ఎంత బాగుందో కదా. మిడిల్లో వచ్చేసరికి సిల్వర్ జరీ బుటీస్ వచ్చినాయి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి పైతానీ థీమ్లో తీసుకున్నారు. పళ్ళు గ్రేప్ పాయింట్ టోన్లో వచ్చింది. ఇవి చూడండి, ఆనియన్ పింక్కి బొట్టు కలర్ బార్డర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వీవింగ్తో మామిడి పిండి బుటీస్ అండ్ ఫ్లోరల్ బిట్టు బుటీ వచ్చింది. ఇది డిస్కౌంట్ పోను ఫైవ్ థౌజండ్ సెవెన్ ట్వంటీ అంటండి. మా పాప అలర్ట్గా ఉంది, ఇందాక అన్నాను కదా, చూసారా, ఆ మాత్రం పౌరుషం ఉండాలి. రామా బ్లూ కలర్కి మెరూన్ కలర్ బార్డర్స్. ఈ చీర కూడా చాలా బాగుందండి. మిడిల్లో వచ్చేసరికి ఫ్లోరల్ బూటీస్, బోత్ సైడ్స్ కూడా మనకి జెరీ ఓవెన్ బార్డర్స్, చాలా అందంగా ఉందండి శారీ కలర్ కాంబినేషన్ అయితే. ఎంతమ్మా ఇది వచ్చేసరికి five thousand eight fifty rupees అంట. సో మరి సీకో గద్వాల్స్లో అయితే చూపిస్తూ ఉంటే చాలా ఉంటాయండి. సో మీరు వచ్చినప్పుడు అడగండి, మా సేల్స్ మెన్స్ అయితే మొత్తం కలెక్షన్ అంతా చూపిస్తారు. సో మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఈ శారీస్ ఏస్తో సంబంధం లేదు, అందరూ కడుతున్నారు, చాలా బాగుంటాయి. మీరు టెంపుల్స్లో కూడా అమ్మవార్లకి మంచి హ్యాండ్లూమ్ శారీ పెట్టాలి, బడ్జెట్ ప్రైస్లో కావాలనుకుంటే ఈ గద్వాల్ శారీస్ అయితే పర్ఫెక్ట్ చాయిస్ అండి. సో మన దగ్గర ఎందుకు ఇంత wide range of colour combinations ఉంటాయంటే, చెప్పాను కదా, చాలామంది పెద్దవాళ్ళకి ఏదైనా అకేషన్స్ ఉన్నాయని అంటే మెయిన్గా మైండ్లో గుర్తొచ్చే కలెక్షన్ సీకో గద్వాల్ శారీస్. మరి వా మనకేంటంటే బోల్డ్ అన్న ఆప్షన్స్ ఉంటాయండి, వాళ్ళకి అన్న ఆప్షన్స్ ఉండవు కదా. సో అందుకనే మనం ఇవి చాలా కలర్ కాంబినేషన్స్ పెడతా ఉంటాం. సో నెక్స్ట్ కలెక్షన్ ఎలా ఉందో చూడ చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకండి.
ఈ వీడియోలో చెప్పాం కదండి కంప్లీట్ హ్యాండ్లూమ్ కలెక్షన్ అని. హ్యాండ్లూమ్ సీకో గద్వాల్ శారీస్ చూసాం. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ కోటా శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా. సో ఇదంతా కూడా కంప్లీట్గా వీవింగ్ అయ్యి వచ్చిన శారీస్, చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. అండ్ కోటా గురించి ఇంకా చెప్పాల్సింది ఏముంది, లైట్ వెయిట్ ఉంటుంది. అందుట్లోనే హ్యాండ్లూమ్ అయ్యే హ్యాండ్లూమ్ అయ్యేటప్పటికి ఇంక కట్టుకుంటే మాత్రం చాలా కన్వీనియంట్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి మెటీరియల్. సో నేను ఇప్పుడు ఓపెన్ చేసింది అయితే హాఫ్ వైట్కి both sides lemon yellow colour borders వచ్చాయి. ఆ బార్డర్స్కి ఎడ్జెస్లో మళ్ళీ గోల్డెన్ జరీ స్ట్రాప్ బార్డర్స్ వచ్చాయి. సో మిడిల్ పార్ట్లో golden zari weaving butis and both sides కూడా డ్యూయల్ బార్డర్స్ వచ్చాయి. ఒకటి లెమన్ ఎల్లో, ఇంకోటి వచ్చేసరికి జరీ బార్డర్. పళ్ళు కూడా లెమన్ ఎల్లో మీద ఎంత హైలైట్గా వచ్చిందో చూడండి. క్రేపస్ కానీ ఈ మీనా వీవింగ్ ఫ్లోరల్స్ కానీ చాలా బాగా వచ్చింది. అబ్బో అసలు బ్లౌజ్ అయితే ఏ మాత్రం తగ్గేదిలే అన్నట్టు వచ్చింది. ఇదైతే ఇంకా అందంగా ఉంది. ఇంకా శారీకి బ్లౌజ్ కూడా చూసుకోవాల్సిన పని లేదు, ఇదే కుట్టించుకోండి, సూపర్ అందంగా ఉంటుంది. ఇది actual price seven thousand change వరకు ఉందండి, చెప్తా seven thousand three fifty rupees. మనకి డిస్కౌంట్ పోను ఫైవ్ థౌసండ్ ఎయిట్ ఎయిటీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. కోటాస్లో రకరకాల కలెక్షన్స్ ఉంటాయి కానీ ఇది మాత్రం హ్యాండ్లూమ్ అండి. ఈ colour navy blue with pink. ఇది చూడండి, గ్రేప్ వైన్ కలర్కి కాంట్రాస్ట్ పీచ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. ఓపెన్ చేసి చూడాలనిపిస్తుంది బ్లౌజ్ కోసమే. ఇదిగోండి చూడండి, బ్లౌజు చాలా బాగా ఇచ్చారు శారీకి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, నేను ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందేమో అనుకున్నాను. బాగుంది. Five thousand eight eighty rupees. ఇది హనీ షేడ్కి కాంట్రాస్ట్గా స్నఫ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. లావెండర్ విత్ పర్పుల్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇప్పుడు నేను ఫోర్ శారీస్ చూపించాను కదా, మనకి పళ్ళులో అండ్ నెక్స్ట్ బ్లౌజు ఇలా మీనా వీవింగ్ అండ్ క్రేపస్లా వచ్చింది కదా, ఇది ఎలా వచ్చిందో చూద్దాం. ఇది స్మాల్ బార్డర్ అండి. ఇవి ఒక టూ పీసెస్ ఉన్నాయి, ఇది కూడా చూపిద్దాము. లైట్ వెయిట్గా కట్టాలనుకునే వాళ్ళు బాగుంటుందని తీసాను. లైలాక్ విత్ బ్లూ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది దీనికి. చాలా లైట్ వెయిట్గా ఉందండి. కోటాస్కి ఎడిక్ట్ అయిన వాళ్ళు వేరే కలెక్షన్ అసలు కట్టలేరు. మెయిన్గా ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి అనుకోండి. ఆ కలర్ కూడా ఇది చూడండి, ఇది రామా గ్రీన్ విత్ ఆరెంజ్, చాలా బాగుంది. ఇది five thousand six ninety nine twenty five percent అండి. ఈ చిన్న బార్డర్ వచ్చి పళ్ళు ఇలా వచ్చింది. Five thousand six ninety nine twenty five percent offer, four thousand two seventy ఫైవ్కి అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ కలెక్షన్ చాలామంది అడుగుతున్నారండి, బెనారసీ కతాన్ శారీస్ చూపించండి, చాలా రోజులు అయిపోయిందని అంటున్నారు. సో బెనారసీ కతాన్ శారీస్ కూడా మనం చూపిస్తున్నాం ఈ వీడియోలో అయితే. సో బెనారసీ కతాన్స్ అంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కలెక్షన్. అండ్ అసలు కట్టుకుంటే ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందంటే మెటీరియల్ పాల మేగళ్ళ అనిపిస్తుందండి నాకు ఈ బెనారసీ ప్యూర్ కతాన్ వచ్చేసరికి. చూడండి, సాఫ్ట్గా స్మూత్గా భలే ఉంటుంది పట్టు. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసింది అయితే బాటిల్ గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్గా మెంతి ఎల్లో కలర్ బార్డర్స్ వచ్చాయి మనకి. ఈ శారీస్లో మిడిల్ పార్ట్లో బుటీస్ వచ్చినాయండి. ఫ్రిల్స్లో వచ్చేసరికి ఈ బుటీస్ కొంచెం దూరంగా జరుగుతాయి చూడండి. ఫ్రిల్స్లో బుటీస్ దూరంగా జరుగుతాయి. ఈ షోల్డర్ సైడ్ దగ్గరికి వచ్చేసరికి మనకి దగ్గర దగ్గరగా ఉంటాయి. రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చింది. కొన్ని బ్లౌజెస్ ఏమో మిడిల్లో ప్లెయిన్ వచ్చి బార్డర్స్ వస్తాయి ఈ కతాన్ శారీస్కి. కొన్ని బ్లౌజెస్ వచ్చేసరికి మిడిల్లో ఇలా లైన్గా బుటీస్లా వస్తాయి, చిన్న చిన్న బుటీస్. ఒకసారి ఇచ్చాము. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Sari price eleven thousand twenty five percent ఆఫర్లో వస్తుంది. ఎయిట్ థౌసండ్ టూ ఫిఫ్టీకి అవైలబుల్గా ఉంది. ఇదిగోండి కలర్స్ ఇలా పెడతాను చూడండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను. వాట్సాప్ ఆ Sathmanam silks Instagram page ఉంటుంది, అఫీషియల్ పేజ్, బూటిక్ బ్లూటిక్ ఉండి. సో దానికి మెసేజ్ చేసినా మా వాళ్ళు రిప్లై ఇస్తారు. సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మిస్ అవ్వకండి. చూడండి, ఈ పింక్ కూడా బాగుంది లైలా. ఈ రెడ్కి బ్లూ కలర్ అండ్ పర్పుల్కి రెడ్ అండ్ స్నఫ్కి బ్లూ కలర్. సో బెనారసీ కతాన్స్లో అయితే ఇలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి బెనారసీ కోరా, అవి కూడా చూద్దాం. బెనారసీ కోరా శారీస్ అండి నెక్స్ట్ చూపించేది. ప్రజెంట్ ఆల్ నైన్ బ్రాంచెస్లో కళ్యాణం కమనీయం సేల్ నడుస్తుంది. ఆ సేల్కి సంబంధించి కంచి పట్టు శారీస్ ఎంతలా యాడ్ చేస్తున్నామో ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్స్ హ్యాండ్లూమ్ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా అంతే యాడ్ చేస్తున్నాము. పెళ్ళంటే ఓన్లీ కంచిపట్టు చీరే కాదు కదండి. సో మనకి ఇలా ఆల్ వెరైటీస్ కావాలి. ఇప్పుడు పెళ్లి కూతురికి పెళ్ళప్పుడు ఒక పది చీరలు మంచి చీరలు పక్కా అవసరం అవుతాయి. అండ్ అలానే పెళ్లి కూతురు తల్లికి కూడా అవసరం అవుతూ ఉంటాయి. సో అందరికీ సెట్ అయ్యేలాగా కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు యాడ్ అవుతూనే ఉంటుందండి. మన నైన్ బ్రాంచెస్ లొకేషన్స్ ఒక్కసారి చెప్తాను. హైదరాబాద్లో వచ్చేసరికి కొత్తపేట, కూకట్పల్లి, చందానగర్లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. సో కొత్తపేట బ్రాంచ్ అష్టలక్ష్మి టెంపుల్ కమాన్ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్తే వస్తుంది. కూకట్పల్లి బ్రాంచ్ వచ్చేసరికి వివేకానంద కాలనీ గేట్ నెంబర్ టూలో ఉంటుంది. చందానగర్ హుడా కాలనీ ఎంఎంటీఎస్ స్టేషన్ రోడ్లో ఉంటుంది. ఏపీలో వైజాగ్ సీతమ్మధారలో మన బ్రాంచ్ ఉందండి. రాజమండ్రిలో ఏవి అప్పారావు రోడ్లో కమలాకర్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది.
విజయవాడలో వచ్చేసరికి Guru Nanak colony Gurudwara temple back side రోడ్లో ఉంటుంది. చీరాల్లో పేరాల హై స్కూల్ రోడ్లో ఉంటుంది. గుంటూరులో పట్టాభిపురంలో ఎస్బీఐ బ్యాంక్ పక్కనే ఉంటుంది. నెల్లూరులో వచ్చేసరికి అన్నమయ్య సర్కిల్ నుంచి ఇస్కాన్ సిటీ టెంపుల్కి వెళ్ళే రోడ్లో మన బ్రాంచ్ అనేది ఉంటుంది. అండ్ నెల్లూరులో ఏంటంటే ప్రస్తుతం యానివర్సరీ సేల్ సందర్భంగా ఎంటైర్ స్టోర్లో ఎలాంటి శారీ పిక్ అంటే ఎలాంటి శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది. అలానే కర్నూలు, కడపలో కూడా మన ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయండి. మనం ఏంటంటే మన ఛానల్ మీరు ఒకసారి చూస్తే కనుక మీకు వాటి అడ్రసెస్ అన్నీ కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. కర్నూలులో కడపలో చూసేవాళ్ళు ఎవరన్నా, అదే ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక. సో ఇంకా బెనారసి కోరా శారీస్లో ఫస్ట్ కలర్ వచ్చేసరికి పింక్ విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. మిడిల్ పార్ట్లో జరీ బూటీస్ వచ్చాయి, చక్కగా చాలా బాగా వచ్చినాయి. అండ్ బార్డర్స్ కూడా కుట్టు బార్డర్స్ వస్తాయండి. మిడిల్ పార్ట్లో కోరా, ఇది వచ్చేసరికి కతాన్ పట్టు వస్తుంది బార్డర్. ఇవి కూడా సేమ్ మనకి ప్రీవియస్గా చూసిన శారీలానే ఇక్కడ మనం ఎక్కడైతే శారీ డ్రేప్ చేసుకుంటామో, ఫ్రిల్స్ పెట్టుకుంటామో అక్కడ బుటీస్ దగ్గర దగ్గరగా హెవీగా వస్తాయండి. ఫ్రిల్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం దూరంగా జరుగుతాయి. పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంటుంది. సింగిల్ పళ్ళు పెట్టుకున్నా బాగుంటుంది, మీకు ఫ్రిల్స్ పెట్టుకున్నా చాలా అందంగా ఉంటుంది ఈ పళ్ళు. బ్లౌజ్కి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో ఈ శారీస్ లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. డిస్కౌంట్ పోను eight thousand six twenty five రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఇది మనకి పింకిష్ ఆరెంజ్ షేడ్ ఉంటుంది చూడండి కలనేతలో, ఆ కలర్, దీనికి కాంట్రాస్ట్గా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చిందండి. చాలా హైలైట్గా వచ్చింది శారీ అయితే మాత్రం. అండ్ ఇది ప్యూర్ కోరా కావడంలో మీకు ఊరికే నిలబడినట్టు అలా ఉండదండి. చక్కగా మీరు ఎలాగ ఫ్రిల్స్ పెట్టుకున్నా చక్కగా కూర్చుంటుంది sari. And green with pink colour, honey షేడ్కి కాంట్రాస్ట్గా మనకి లోటస్ పింక్ ఉంటుంది చూడండి, ఆ కలర్ బార్డర్స్ వచ్చాయి. ఇది రస్టీ ఆరెంజ్ షేడ్, దీనికి కూడా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. Pastel green with blue, peach with green colour. So మనకి కలర్స్ అయితే ఇలా ఉన్నాయండి కోరాలో. పట్టు శారీస్లో మన ఆల్ నైన్ బ్రాంచెస్లో మంచి బడ్జెట్ ప్రైస్లో కావాలనుకుంటే ఈ శారీస్ చాలా బాగుంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయండి. అవే కంచి ఆర్ని పట్టు. సో అండ్ రిచ్ లుక్లో కూడా అసలు ఏ మాత్రం తగ్గకుండా ఉంటాయండి, సూపర్ రిచ్గా ఉంటాయి. ఈ కంచి ఆర్ని పట్టు వచ్చేసరికి మిడిల్ పార్ట్లో గోల్డ్ జరీ వీవింగ్ వచ్చి సన్నగా క్రేపస్లా వస్తాయండి. ఈ శారీ కల్లా కుట్టు బార్డర్స్ వస్తాయి. ఈ కుట్టు బార్డర్స్ చాలా హైలైట్గా ఉంటాయి. ఇవి కూడా సిక్స్ ఇంచెస్ ఉంటాయి. పైన సైడ్ సిక్స్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, కింద కూడా సేమ్ అదే బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారా, మనకి గ్రీన్ కలర్కి బోత్ సైడ్స్ పర్పుల్ కలర్ బార్డర్స్తో వచ్చినాయి. సో పెళ్లి కూతురికైనా పెళ్లి కూతురు తల్లికైనా ఎవరికైనా కూడా బాగుంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. కంచి ఆర్ని పట్టులో వచ్చే బడ్జెట్ ప్రైస్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఇది. సో పళ్ళు కూడా సూపర్ రిచ్గా వచ్చింది. ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. మీరు అసలు బ్లౌజ్ అయితే వేరే బ్లౌజ్కి అసలు వెళ్ళొద్దు, ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇటువమ్మ కలర్స్. ఈ చీరల్లో కొన్ని ఇలా గోల్డ్ జరీతో వచ్చినాయి, కొన్ని సిల్వర్తో వచ్చినాయి, అవి కూడా చూద్దాం. ఇప్పుడు చూపించే కలర్ లావెండర్కి రెడ్ షేడ్ వచ్చింది. శారీ ప్రైస్ మనకి ten thousand five hundred thirty five percent ఆఫర్లో వస్తుందండి. Six thousand eight twenty five రూపీస్కి మీకు మంచి బడ్జెట్లో సో కలర్ఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. అండ్ ఏ అకేషన్కైనా చక్కగా కట్టేయవచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా క్యారీ చేసినా సూపర్గా ఉండే శారీస్. మా దగ్గర హాట్ కేక్లా సేల్ సేల్ అయ్యే కలెక్షన్ చెప్పొచ్చు ఇది. ఇంకో next colour yellow sorry yellow border, body part వచ్చేసరికి పింక్ వచ్చింది. అండ్ అలానే ఇది వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ కలర్ అండి. బ్లూలో కూడా రెగ్యులర్ బ్లూ కాదు, మనకి పర్పులిష్ బ్లూ కలర్ ఉంటుంది చూడండి, ఆ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది చూస్తున్నారా, కంప్లీట్ సిల్వర్ జరీతో తీసుకున్నారు. ఈ నేను ఏదైతే ఓపెన్ చేసినా ఇదేమో గోల్డ్ జరీతో వచ్చింది, ఇది సిల్వర్ జరీతో తీసుకున్నారు. ఒకసారి ఇది ఓపెన్ చేద్దాం, ఎందుకంటే బాడీ పార్ట్లో ఈ లీన్ క్రేపర్స్ ఇవన్నీ కూడా చాలా అందంగా వచ్చినాయండి. సారీ చాలా బాగుంది. చూసారా, టూ లేయర్స్ మీద ఉన్న ఎంత లైట్ వెయిట్గా ఉందో ఫ్యాబ్రిక్. అమ్మిటివి ఇదిగోండి సిల్వర్లో రాయల్ బ్లూ విత్ ఇది డార్క్ స్నఫ్ షేడ్ అండి కలర్ వచ్చేసరికి. Same price ten thousand five hundred thirty five percent offer, six thousand seven twenty five రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. And pista green with bottle green, mehndi green కలర్కి బ్లూ కలర్, ఇవి సిల్వర్ జరీ వచ్చి వచ్చాయి. రామా బ్లూకి కాన్వెంట్ బ్లూ కలర్ బార్డర్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇంకా గోల్డెన్ జరీలో కొన్ని ఉన్నాయండి. ఇది మెజంతా పింక్ కలర్కి బొట్టు కలర్ బార్డర్స్ తీసుకున్నాం. And parrot green with blue, snuff కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చాయి. సో ఇవైతే ఇలా ఉన్నాయండి. ఆల్మోస్ట్ మనం ఈ కలెక్షన్లో ట్వెల్వ్ శారీస్ వరకు చూసాం, చూసారు కదా. ఇంకా స్టోర్కి వస్తే మీకు ఈ శారీస్ చూపించమంటే దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ శారీస్ పక్కా అయితే చూపిస్తారండి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. అంటే మీరు వీడియో కాల్లో చూసి త్రీ ఫోర్ శారీస్ తీసుకుంటా అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది, అలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రతి కలర్ కూడా క్లియర్గా చూపించాను కదా. మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దానికి మీరు మెసేజ్ చేసినా మా వాళ్ళు రిప్లై ఇస్తారు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కంచి పట్టులోనే మనకి పాడియా పట్టు ఉంటాయి కదండి. చాలామంది ఏంటంటే ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్వి నాగశ్రీ మేడం ఉన్నప్పుడు కూడా చాలా శారీస్ చూపించారండి. అంత ఎక్కువ బడ్జెట్ వద్దు, మాకు కొంచెం తక్కువ బడ్జెట్లో పాడియా శారీస్ కావాలన్నారు. అవైతే చాలా రీస్టాక్ చేసాం కళ్యాణం కమనీయం సేల్కి. ఈ వీడియోలో కొంత కలెక్షన్ చూపిస్తాను. మీకు ఇవి ఎక్కువ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో పింక్ చేయండి, అప్పుడు కంప్లీట్ ఫుల్ వీడియో చేస్తాను, nagasree diaries నుంచి మీకు అందిస్తాను. ప్యూర్ కంచి పాడియా శారీస్ అండి, బడ్జెట్ ప్రైస్లో తీసుకొచ్చాము. అంటే స్పెషల్గా మనమే డిజైన్ చేయించి చేయించామండి శారీస్ అయితే మాత్రం. పదివేలు లోపులో కావాలని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే అందరూ ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి తీసుకోలేరు కదా. పదివేలు లోపులో కూడా మంచి పాడియా కలెక్షన్ తీసుకురండి, ఎందుకంటే మీకు సొంత మగ్గాలు ఉన్నాయని అంటారు కదా. సో మాకు ఆ ప్రైస్లో డిజైన్ చేయించండి అంటే మనం కళ్యాణం కమనీయం సేల్ కోసం స్పెషల్గా చేయించామండి. దీనికైతే ఫుల్ రెస్పాన్స్ వచ్చిందండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీకు కూడా ఒకసారి చూపిస్తాను, ఎలా ఉన్నాయో చెప్పండి ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో. సో మీకు అవసరం ఉంటే కొనుక్కోండి, లేకపోయినా అసలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇది కలర్ పీచ్ కలర్లా వచ్చిందండి. మిడిల్ పా మిడిల్ పార్ట్లో బార్డర్స్ వచ్చేసరికి గ్రీన్ కలర్తో వచ్చినాయి. మిడిల్ పార్ట్లో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వీవింగ్తో లీన్ క్రేపర్స్ వచ్చినాయి. బార్డర్లో వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సిల్వర్ జరీ విత్ మీనా వీవింగ్ తీసుకున్నారు. పళ్ళు ఇంకా బ్లౌజ్ ఇవన్నీ కూడా టెన్ థౌసండ్ లోపల అండి. మీకు ఏ చీర నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఫైనల్ ప్రైస్ అడగండి. ఇది ఇది ఉంది కదా, ఇది లెవెన్ థౌసండ్. దీని మీద మళ్ళీ మీకు స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది, కళ్యాణం కమనీయం discount. And next sari lilac with red colour బార్డర్స్తో వచ్చింది. మిడిల్ పార్ట్లో వచ్చిన డిజైన్ అయితే చాలా అందంగా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చాలా రిచ్ కూడా కనిపిస్తుంది. టెన్ థౌసండ్ లోపల కదా, మీ పిల్లలకి లెహెంగాస్ కింద ప్లాన్ చేసుకోవాలన్నా చేసుకోండి, చాలా బాగుంటుంది శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్ మ్యాట్ ఫినిషింగ్తో వచ్చింది మళ్ళీ బ్లౌజ్ కూడా. అండ్ నెక్స్ట్ శారీస్ దీంట్లోనే ఇలా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, ఇది చూడండి. మనకి ఇది సిక్స్టీ థౌజండ్ సెవెంటీ థౌజండ్లో గోల్డ్ జరీ శారీ ఇలానే వస్తుందండి. సేమ్ అదే మనం టెన్ థౌజండ్ లోపల తీసుకొచ్చాం. ఇది కూడా జరీస్ అవన్నీ కూడా ప్యూర్, ఇమిటేషన్ అలాంటివి అయితే ఏం కాదు. నేను ఇమిటేషన్ అయితే ఇమిటేషన్ అని చెప్తాను అండి. And yellow with pink, ఇది చూడండి, మిడిల్ పార్ట్లో లైట్ కలర్ షాంపైన్ షేడ్లా వచ్చింది. బార్డర్స్ వచ్చేసరికి పింక్ కలర్. ఇలా పెడదాం. And next sari light lavender shade and borders pink colour వచ్చాయి. Yellow with pink, green with red, pink with green. పదివేల లోపల వచ్చే బ్రైడల్ పాడియా శారీస్ అండి. ఈ చీర కూడా చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ కలర్కి మనకు పర్పుల్ కలర్ బార్డర్స్ వచ్చాయి. కడితే మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఎంగేజ్మెంట్స్కి గ్రీనే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ఈ శారీ ఎవరికైనా నచ్చితే కనుక ఇప్పుడు ఇమీడియట్గా బుక్ చేసుకోండి, సూపర్గా ఉంది. సో మరి కలెక్షన్ అయితే మాత్రం ఇంకా చెప్పాలంటే మన దగ్గర అరవై వేల వరకు కంచిపట్లు ఉంటాయండి. సో నేను మ్యాక్స్ ఈ వీడియోలో హ్యాండ్లూమ్ శారీస్ బడ్జెట్ ప్రైస్లో వచ్చే కవర్ చేశాను. హోప్ మీ అందరికీ నచ్చినాయని అనుకుంటున్నాను. నాగశ్రీ మేడం యూఎస్లో ఉన్నా కూడా మా దగ్గరికి వచ్చే కొత్త కలెక్షన్స్ మీకు ఎప్పటికప్పుడు nagasree diaries నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మరి ఫాలో అవుతూ ఉండండి. మమ్మల్ని ఎంత సపోర్ట్ చేసే మీ అందరూ అలానే నాగశ్రీ మేడంను కూడా ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారో ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి. మీ సపోర్ట్ అండ్ లవ్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకా Sathmanam silks నుంచి ఎలాంటి కలెక్షన్ కావాలో కామెంట్ బాక్స్లో పింగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Stay happy and stay tune to Nagasree Diaries.